అందరికీ నమస్కారం అండి. ఈరోజు పర్చూరు ఆ, పర్చూరు గ్రామంలో బొమ్మల సెంటర్లో ఇద్దరు మహిళలు పసిబిడ్డలు ఇద్దరు మూడు నెలల వయసున్న పసిబిడ్డలు ఇద్దరిని వేసుకొని అడుక్కోవడం జరుగుతూ ఉంది. వారిద్దరిని కూడా మేము ఆ, పట్టుకొని ఈరోజు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అసలు అడుక్కోవడం అనేది నిషేధం అనేది రీసెంట్గా మనకి జీవో వచ్చింది. ఎవరు ఏ పరిస్థితుల్లో కూడా అడుక్కోవడానికి అవకాశం లేదు, అడుక్కోకూడదు. ఎవరికైనా ఆ, జరగని పరిస్థితిలో ఉంటే ప్రభుత్వానికి తెలియజేస్తే ఖచ్చితంగా వారికి తగిన సదుపాయాలు కల్పించి త- వాళ్ళకి కావాల్సిన వృత్తి విద్యలు నేర్పించడం జరుగుతూ ఉందని కూడా అందరికీ చెప్ తెలియజేయడం జరుగుతూ ఉంది. కానీ ఈ రోజు పరిస్థితి ఈ రోజు గమనించి.